ఇలా ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత జరంత కరివేపాకు కూడా వేసేసుకొని ఇలా ఒకసారి కలుపుకోండి. ఇలా వేగుతుండగానే చిటికెడంతా పసుపు వేసుకోండి. వేసుకొని ఇది కూడా ఆయిల్లో మంచిగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకున్న బెండకాయ ముక్కలు ఇలాగ తాలింపు వేగిన తర్వాత ఆ బెండకాయ ముక్కలు ఇందులో వేసుకోవాలి. చూడండి, ఇలా వేసిన తర్వాత ఒకసారి ఆయిల్లో బాగా మిక్స్ చేసేసుకొని కొంచెం సేపు ఇలాగ వదిలేయండి. అంటే ఒక ఐదు పది నిమిషాల తర్వాత మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. సిమ్లో పెట్టుకోవాలి, అప్పుడే బెండకాయలు మగ్గుతాయి. చూడండి, ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేకపోతే మాడిపోతాయి. ఉప్పు వేసానండి, మీ రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఈ ఉప్పు బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. కొంచెం టైం పడుతుంది వేగడానికి. చూడండి, ఈ విధంగా మగ్గుతాయి అన్నమాట. ఇంకొంచెం మగ్గాలి. చూడండి, ఇలా వేగిన తర్వాత మన రుచికి తగినంత కారం వేసుకోవాలి. నేనైతే రెండు చెంచాలు వేసాను. ఇది బాగా మిక్స్ చేసుకోవాలండి. కారం వేసిన తర్వాత ఎక్కువసేపు ఉంచకూడదు, నల్లగా అయిపోతుంది. చూడండి, ఈ విధంగా కలుపుకున్న దాకా రెండు రెండు మూడు నిమిషాలు అలాగా. మరి ఎక్కువసేపు ఉంచారంటే కారం నల్లగా అయిపోయిద్ది, మాడిపోయిద్ది అనమాట, టేస్ట్ బాగోదు. ఇంతేనండి, చాలా సింపుల్గా. ఇప్పుడైతే స్టవ్ బంద్ చేసేసుకొని కొంచెం ఇలా మిక్స్ చేసుకుందాం. ఇంతే, బెండకాయ ఫ్రై రెడీ. సూపర్ టేస్టీ ఉంటుంది, ఒకసారి ప్రయత్నించండి.